చేతబడి చేసిన తర్వాత నిమ్మకాయలు కానీ ఇవన్నీ దిష్టి తీసినవన్నీ పొలిమేర దగ్గర వేస్తుంటారు కదా, అది పొరపాటున తొక్కేసామనుకో, అది నిజంగా దానివల్ల జనాలు తొక్కిన వారు చనిపోవటం కానీ ఇలాంటివి జరుగుతుంటది.
మైక్రో లెవెల్ ప్రశ్న అని అడిగింది, ఎందుకంటే కొంచెం సూక్ష్మంగా చెప్పాలి. పూర్వం చూస్తే అమ్మ నాన్నలు తర్వాత బామ్మలు నాయనమ్మలే తీసేవాళ్ళు ఇదంతా. కొంచెం వయసు పైబడిన వాళ్ళు పిల్లలకి కొంచెం బాగా ఏడిస్తే కానీ, లేదా విరోచనాలు అయినప్పుడు, జ్వరం బాగున్నప్పుడు, ముఖ్యంగా మాట్లాడితే పిల్లలు లేదంటే బాల్యంతల మధ్యలో తీసేవాళ్ళు. బాల్యంతలు అంటే తెలుసు కదా, డెలివరీ అయినాక అమ్మలు ఆరు నెలలు ఏడు నెలలు శరీరం చాలా పచ్చిగా ఉంటుంది, ఏదైనా గాలి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని తీస్తారు.
తెలుసు, డెలివరీ అయిన తర్వాత.
చిన్న పిల్లలు కూడా అదే, చిన్న పిల్లలు కదా లోకం తెలియదు, అమాయకులు ఉంటారని తీస్తారు. ఈ చరణాలు ఎక్కువ చూస్తాం మనం.
అదే
అనారోగ్య పరిస్థితి ఉన్న వయసులో ఉన్న ఆడవాళ్ళు మగవాళ్ళు తీసిన సందర్భాలు ఉన్నాయనుకోండి. ఇవి తీసేటప్పుడు ఏమని తీస్తారంటే, బాగా ఇది కొంచెం సైన్స్కి రిలేటెడ్ ఆన్సర్ ఇది. నేనే ఉన్నాను, నీ మీద ఏదైనా జరిగిందో లేకపోతే నీకు బాగా ఎండబడి వచ్చిన తర్వాత విరేచనాలు ఏదో అయ్యిందని తీస్తూ ఉంటాను.
అవును,
సో తీసే అప్పుడు నా శరీరం అనేది నీ శరీరాన్ని ఏమని తగిలిస్తానంటే, దాంట్లో నిమ్మకాయ పెట్టి, తర్వాత ఒక రెండు మిరపకాయలు ఉంచి, కొంతమంది కోడిగుడ్డు పెట్టి దాన్ని ఇలా నల్లటి గీతలు గీసి దొడ్డుప్పు పెడతారు.
దిష్టి తీస్తాం. లేదంటే ఉప్పేసి
దొడ్డుప్పు అది కూడా ఇలా నల్లటి గీతలు గీటి దానికి ఆ గుడ్డుకు బొమ్మ కళ్ళు కూడా పెడతారు.
దొడ్డు.
పెట్టేసి దీంట్లో ఆకులు ఉంటాయి కొన్ని, కొందరేమో జిల్లేడు ఆకుల్లో తీస్తారు, కొందరు ఆకుల మీద పెట్టుంటాయి, ఎండు ఆకుల్లో తీస్తారు, జిల్లేడు ఆకు తీస్తూ ఉంటారు.
అవును, జిల్లెడాకు ఎక్కువ జిల్లెడాకు పెట్టి చేస్తుంటారు.
ఇలా తీసేటప్పుడు what you feel inside of your emotions అంటే I'm getting cure, అంటే నేను లోపల నుంచి పాజిటివ్గా మా అమ్మ దిష్టి తీసేస్తుంది, కొంచెం ప్రశాంతంగా ఉంది నాకు అని పాజిటివ్గా వైబ్రేట్ అవుతూ ఉంటుంది బాడీ.
అంటే మన ఊహాగానం ఎంత.
అదే మైండ్ సెట్ మీద పాజిటివ్నెస్ వస్తూ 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 తీసేస్తాం. తీసేసి అక్కడ పడేస్తారు. అది తీసేసినాక నేనే వెళ్ళా అక్కడ నుంచి. యాక్చువల్లీ మా అమ్మమ్మ నా దగ్గర తీసేసింది దిష్టి. తీసేస్తే తీసుకెళ్ళి కూడా పొలిమేరలో పెట్టేశాను. ఏమని తీసాను, నా కొడుకు బాగా కావాలి బాగా కావాలి అని పదిసార్లు నీ మీద ఊపి నాలుగు సార్లు నీ తల కిందికి పెట్టి కొట్టి మీద నీళ్లు చల్లి ఊపుతారు, అక్కడ పడేస్తాం కదా. ఆ తర్వాత ఇక అంటే ఇక్కడ ఏమైంది, ఒక చెడుని తీసి అందులో కట్టినాం ఒక తరుణం, ఇది తీసుకువెళ్ళి అక్కడ పెట్టినాం.
అవును,
వేరే వ్యక్తి సేమ్ అదే ఫీలింగ్లో వచ్చినప్పుడు ఏమైందంటే, ఎవరో చెడు తీశారో, నేను తిరిగాను, దాని మీద నడిచాను. ఈయన అక్కడ నెగిటివ్ థాట్లకు బాడీ వెళ్ళిపోయి వచ్చి మీ మూల కూర్చుంటాడు.
గిల్టీ ఫీలింగ్ వచ్చేస్తుంది.
ఇక్కడ మీ అమ్మమ్మ నీ శరీరంలో ఉన్న తీసుకుపోయిందని పాజిటివ్లో ఉంటావు, నీ హార్ట్ ఫంక్షనింగ్ ప్యూరిఫికేషన్ అయ్యి మంచిగా రిలాక్స్ అయిపోతావు. అక్కడ నేను ఎవరో తీసుకొచ్చే పెట్టిన దాన్ని తొక్కినా అన్న నెగిటివ్ ఫీలింగ్ వచ్చేసి అక్కడ జీరో అయిపోతావు. It is a micro level sense, బాగా గుర్తుపెట్టుకోండి. ఒక్క శరీరంలో నుంచి నాలుగు గుడ్లు పెట్టి ఎవరు నిమ్మకాయ పెట్టి తీస్తే పోతుంది Shankara. It is a science knowledge. నువ్వన్న ఆ పూజ చేసేది ఎక్కడ పనిచేస్తుందంటే, నిజంగా ఆ క్షుద్ర పూజ చేసిన వాడి మీద నిజంగా ఆ చేతుకు పుణ్యజన్మ అయి ఉండి కారణజన్ముడైన ఒక గురు విద్య సాధన చేసిన వాడైతే నీ శరీరంలో ఇలా పెట్టి దాన్ని లాగగలడు, అది వచ్చి కూర్చోగలరు.
అంతేగాని మామూలుగా అయితే మనం ఇట్లా ఎట్లా
ఈ దిష్టిలు బిష్టిలు నాయనమ్మలు నా కొడుకు బాగుండాలి అని తీసి పెట్టారు. ఎందుకంటే ఇందులో ఇంకో ఆచారం ఏముందంటే మిత్రమా,
మామూలుగా మనకి బొంగ దిష్టి అని సంథింగ్ ఇలా తీసి చేస్తుంటారు ఆయన.
ఎన్ని దిష్టిలు ఉన్నాయి నేను చెప్పాను కదా, బాలెంతల దిష్టి అన్నాను. ఇలా తీసినప్పుడు నీకు అందులో ఏమేమి పెడతారు? మిరపకాయ చెడు వస్తే కారం లాగా, గుడ్డు, తర్వాత నల్ల గీత ఎందుకు పెడతారంటే చెడు రాకుండా పెట్టడానికి వీళ్ళు ఆటోమేటిక్గా నిన్ను దైవశక్తి వైపు ఆపుతున్నారు అని అర్థం. అక్కడ చెడు వైపు అక్కడ పెట్టేసిన తర్వాత అవతల వ్యక్తి చెడు జరుగుతుంది అనే విషయం అది నిజం.
హుహు. అదేలే.
అయితే ఇక్కడ ఈవిడ ఎవరిని తలుచుకొని చేస్తుంది అది బాగా గుర్తుపెట్టుకో. మీ నాన్నమ్మ అయితే దేవత కాదు కదా, మా నాన్నమ్మ అయితే దేవత కాదు కదా, ఒక దేవతని తలుచుకొని చేస్తుంది కాబట్టి నీ మీద పాజిటివ్నెస్ వస్తుంది.
అదేలే.
ఆవిడే నీ కులదైవం అంటున్నాను.
హుహు.
మహంకాళి ఉంది, మహంకాళిని తలుచుకొని తీస్తాం మనం. అమ్మ ఏమనుకుంటుంది, అమ్మా నా కొడుకు నా చెయ్యి చెయ్యి మంచిగా ఉంచు, ఎక్కడెక్కడ తిరిగి వచ్చిందని అంటదా? అంటే బలం ఉన్నట్టే కదా అక్కడ.
అవును. అవును.
ఆ విషయ వివరణని ఈ విధంగా లాగొచ్చు.
హుహు.
మీ నాయనమ్మకు ఆ బలం రాదు. మీ నాయనమ్మ చేస్తున్నప్పుడు కులదైవం యొక్క బలం ఉంటుంది అందులో. అదే ఒక గురువు దగ్గరికి వెళ్తారు, నీ ఇలా అన్న వాళ్ళు నా దగ్గరికి చాలా మంది వచ్చిన వాళ్ళు త్రిశూలం తింపండి స్వామి అంటే త్రిశూలం తింపి నెత్తి మీద పెట్టి ఓం నమ శివాయ అని అంటే ఇలా అని చాలా ఫీల్ అయిపోయి గర్వంగా లేస్తారు ఇలా. అంటే మనుషులు ఎక్కడికి వచ్చామంటే మనం ఇప్పుడు ఉంటున్న స్థలానికి విలువ వచ్చేస్తుంది. అక్కడ గుడి దగ్గరే ఉంటానా, శివలింగం ముందు ఉంటానా, ఎప్పుడు అభిషేకాలు నా వెనక నేను కూర్చున్నప్పుడు ఎప్పుడు అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి అక్కడ.
అవును. ఆహా!
పన్నెండు లోపు, తర్వాత ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఎనిమిది తొమ్మిది గంటలకు జరుగుతూనే ఉంటాయి కదా.
ఓకే.
అక్కడ శివలింగం మీద ఉన్న ప్రక్షాళన, ఆ నీళ్లు తీసి వచ్చిన వాళ్ళ మొహం మీద కొట్టేస్తే వాళ్ళకు కూడా ఎంత ప్రశాంతంగా, అబ్బో శివుడు మీ అభిషేకం నీళ్ళు అని చెప్పేసి ఇట్లా ఫీల్ అయ్యి వెళ్తారు.
<chuckles>
రియల్గా ఎమోషన్ అది. అయితే నేను త్రిశూలం తింపి మంచిగా ఉండాలమ్మా, మంచిగా బలంగా తిను, ఊరికే మీ అమ్మని ఏం సతాయిస్తున్నావు అని అంటే ఆ స్వామి ఓకే స్వామి అని వెళ్ళిపోతాను. అంటే మనం చెప్పే ఆ వర్డ్ కూడా ఇక్కడ గుచ్చుకోవాలి.
అదేలెండి.
ఇలా విని ఇలా వదిలేసే వాళ్ళతోనైతే నేను కూర్చొని చెప్పి ఏం చేస్తాం?
<clears throat> చేయలేము.
ఇవే ధర్మ సందేహాలు అంటారు. విషయం వివరణ చెప్పాలి. బిడ్డ మూల మలుపులో కుక్కు ఉంది చూసుకొని వెళ్ళు అని అంటే నేనేం చేస్తాడు, మూల మలుపులు వెళ్ళి కుక్కను చూసుకొని వెళ్ళాలి.
హ్మ్.
ఈ రోజుల్లో మన వాళ్ళు కుక్కని కొట్టడానికి పోతారు రాయి పట్టుకొని. <laughs> అలా చేసి ప్రమాదం తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు అంటున్నాను.
<laughs>
It is depend on our micro level sense of organs.
అదేలెండి. mic
నువ్వు ఆలోచించిన ఈ క్వశ్చన్ వేరే వేరే వాళ్ళైతే నిన్ను చిత్రహింసలు పెట్టేలా చెప్తారు.
ఆ!
కాబట్టి మన యొక్క శరీర నియంత్రణ అనేది చాలా ఉంటుంది. మళ్ళీ దిష్టి తగులుతుంది కదా.
అవును.
నువ్వు అన్నది ఏంటంటే కొంచెం వీక్నెస్ ఉంటే వచ్చేది.
అవును.
అదే దిష్టి ఎలా తగులుతుంది అంటే మిత్రమా, నువ్వు ఫీల్ అవుతావు బాగా, నేను బాగా రెడీ అయ్యానని.
అది చాలా మంది అంటారు. అందంగా రెడీ అయ్యావు దిష్టి తీయించుకో లేకపోతే ఇలాగా.
అలా ఏమైందంటే నీ యొక్క బీటింగ్, నీ యొక్క సెన్స్ అనేది ఏమైందంటే ఈ న్యూరలాజికల్ సిస్టమ్ ఈరోజు నన్ను చాలా చూశారు, చాలా చూశారు, చాలా చూశారు, చాలా చూశారు అన్న తరుణమే నేను వీక్నెస్ చేస్తాను. ప్యూరిఫికేషన్ పెరిగిపోతుంది, పంపింగ్ పెరిగిపోతుంది.
పెరిగిపో
ఇది సైన్స్ రిలేటెడ్ క్వశ్చన్ అడిగింది. ఎక్కడ శాస్త్రగ్రంథాల్లో రాసి లేదు మిరపకాయలు అవి ఇవి పెట్టి ఓ తింపేసి వెళ్ళిపోతుంది అని.
హ్మ్.
ఒకటే హారతి కర్పూరం, నిమ్మకాయలు, పసుపు, గంధం, కుంకుమ పెట్టి ఇంట్లో అగరబత్తులు వెలిగించి చేస్తున్న ఆ పూజకి అష్ట సుగంధాలకి పరమాత్ముడు ఇచ్చిన అగ్ని నిజమైన బలం, నిజమైన దృష్టికి విలువ.
హుహు.
ఈ వీళ్ళలో పెట్టి అందులో తీసి అందులో పెట్టి ఇళ్ళ తీసి అంటే చేసుకుందాం. పూర్వీకులు మనకిచ్చిన ఆస్తి అది, పాటించుదాం.
అదేలెండి.
ఎక్కడో పెట్టిన మామిడి చెట్టు కాయలు ఇప్పుడు తింటున్నాం మనం, ఇప్పుడు పెట్టిన కాయలా?
కాదది.
కాబట్టి ఏంటంటే పూర్వీకులకు విలువ ఇచ్చి ఆ విలువను కాపాడడమే సంప్రదాయం అంటున్నాను.
సంప్రదాయం.